Hi guys, welcome back. మన పొలం కోతలు అవి అయితే అయిపోయినాయి గైస్. ఇదే మన పొలం. ఇంత ముందర వీడియోలో చూపించే ఎప్పుడు దమ్ము చేస్తున్నప్పుడు చూపించాను నేను. ఇక మా పక్కదైతే ఇంకా అవ్వలేదు. ఇప్పుడు సన్సెట్ అవుతుంది. సన్సెట్ అవుతానికి సిద్ధంగా ఉంది. ధాన్యం అయితే ఎండబెట్టేశారు. ఇంకా మూటలు మూటలు వేసి ఇంకా పట్టుకెళ్ళాల్సింది మాత్రమే పెండింగ్ ఉంది. మిల్లుకు తోలడం మాత్రమే పెండింగ్ ఉంది. ధాన్యం బస్తాల్లోకి పట్టేసి పని అంతా అయిపోయింది. కాకపోతే గడ్డి ఒకటే ఉంది. మన గేదెలు ఉన్నాయి కదా, ఇదిగోండి గేదెలు కనపడుతున్నాయి కదా వీడియోలో. ఆ గేదెల కోసం గడ్డి, ఈ గడ్డి కట్టలు కట్టించాలి, లేదంటే గడ్డి అంతా పోగొట్టి మేటి కింద వేయించాలి ఫుడ్ కోసం, అంతే. ఇప్పుడు దాకా మేము ధాన్యం ఎండబెట్టే ఇక్కడికి వచ్చాను నేను. అది కూడా మీకు వీడియోలో చూపిస్తా. ధాన్యం ఎండబెట్టి పోగేసేసాం. ఎందుకంటే తుఫాన్ చెప్తున్నాడు కదా రేపటి నుంచి, రేపటి నుంచి కంటిన్యూగా త్రీ డేస్ తుఫాన్ చెప్తున్నాడు. అది త్రీ డేస్ తుఫాను దాటికి ఇబ్బంది పడకుండా ఉండుంటే ఉంటే మన ఇది ధాన్యం మాత్రం బాగా పండి బాగా వెళ్ళినట్టే లెక్క. ఎకరానికి ఎన్ని బస్తాలు అయినాయి అనేది నేను చెప్తాను మళ్ళీ వీడియోలో. ప్రస్తుతానికి రేపు పడతారు నాకు తెలిసి ధాన్యం. ఒకవేళ రేపు తుఫాన్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటే రేపు అయితే పట్టరు, మళ్ళీ టైం తీసుకుంటారు, తుఫాన్ అయిపోయాక పడతారు. ఇదిగో ఇది చూశారు కదా, ఈ గుంటలో గొయ్యి పడిపోయింది కొత్త మెషిన్ దిగినప్పుడు. ఈ గోతుల దగ్గరే మాకు కొత్త మెషిన్ అనేది ఇరుక్కు, కొత్త మెషిన్ కాదు సారీ, మన పవర్ టిల్లర్ ఉంది కదా, పవర్ టిల్లర్ కిందటిసారి ఇక్కడ ఇరుక్కుపోయింది. చాలా ఇబ్బంది పడి బయటికి తీయాల్సి వచ్చింది. ఇక్కడే ఇక్కడ కనబడుతుంది కదా ఈ పెద్ద పెద్ద గోతులు, ఇక్కడే ఇరుక్కుంది పవర్ టిల్లరు. ఇంక ఇక్కడ ఇరుక్కుని ఇక్కడ నుంచి ఈ గట్టు ఎక్కలేకపోయింది, ఈ గట్టు ఎక్కలేకపోయింది. ఎక్కలేకపోతే ఇలా ఇక్కడ ఈ సైడ్ నుంచి అయితే తీసుకుని వచ్చారు అప్పుడు. ఇదిగోండి, ఇదే ధాన్యం ఎండబోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పోగేటేస్తున్నారు రాసి చేయడానికి.